హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నేను ఈ వీడియోలో ఎవరిని ఉద్దేశించి అయితే మాట్లాడలేదు, ముందే చెప్తున్నా. ఎవరి కోసరం నేను మాట్లాడను. నన్ను ఫాలో అయ్యే నా ఫాలోవర్స్ కోసరం, జల్లికట్టు లవర్స్ కోసరం నేను ఏ ఒక్క వీడియో చేసినా వాళ్ళు మంచి కోరే వీడియో చేస్తున్నాను. ఇదైతే చివరి వరకు అయితే గుర్తుపెట్టుకోండి. మీ లైక్లు, మీ కామెంట్లు నాకు ఏమీ అవసరం లేదు, కానీ నన్ను ఫాలో అవుతున్నారే వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నా. నేను మంచి నా ఛానల్లో ఏదో ఒక మంచి వీడియో వస్తుంది అని ఉద్దేశించి నన్ను ఫాలో అవుతున్నారు కదా, వాళ్ళ కోసమే చేస్తున్నా. మెయిన్గా ఈ వీడియోలో మనం మాట్లాడుకునే టాపిక్స్ దేని మీద అంటే, ఫస్ట్ చెప్పాలి అంటే జల్లికట్టులో పిల్లకాయల వల్ల అయితే మాట్లాడతా. పిల్లకాయలు అంటేనే మీరు గుర్తుపెట్టుకో, బిలో 18 ప్లస్, బిలో 18 ఎవరైతే ఉన్నారో బిలో 18 ఉన్న వాళ్ళ గురించే మాట్లాడతాను. కానీ చిన్న పిల్లకాయలు పండగలకు వచ్చి అడిక్ట్ అయిపోతున్నారు, వాళ్ళ గురించే ఈ వీడియో చేస్తున్నా. చివరి వరకు అయితే చూడండి. ఇంకోటి, ఈ జల్లికట్టులో ఎద్దులు వదిలిన తర్వాత చివరి పట్టుకోండి అని చెప్పే వ్యక్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి కూడా మాట్లాడతా. ఇక్కడ ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరి కోసం వీడియో చేయలే. నన్ను అభిమానించి నా ఛానల్ని ఫాలో అయ్యే మీలాంటి ఫాలోవర్స్ కోసమే, మీ మంచి కోరే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇదైతే చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ చెప్పాలి అంటే ఒక ఏజ్ అనేది ఉంటుంది, ఎవరికైనా కానీ ఒక ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది. ఏ ఒక్క గేమ్ అయినా సరే, ఆన్లైన్ గేములు చాలా మంది ఆడుతున్నారు, ఇవి అదేవిధంగా పబ్జి కానీ ఫ్రీ ఫైర్ కానీ ఎవరైనా ఏ గేమ్లైనా ఆడుతున్నారు కదా, వాళ్ళు ప్రతి ఒక్క గేమ్లో కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఒక చిన్న నోట్ అనేది ఇస్తారు. 18+ అంటే 18 వయసు గల పై గల ఉన్న వ్యక్తులే ఈ గేమ్ ఆడాలి అని ప్రతి ఒక్క ఆన్లైన్ గేమ్లో అయితే వాళ్ళు నోటిఫికేషన్ లాగా ఒక డిస్ప్లే చేస్తారు కదా. కానీ మన జల్లికట్టులో 18+ లేదు, బిలో 18 లేదు, ఎవరు పడితే వాళ్ళు వాళ్ళ దూళ్ళు వాళ్ళ పేర్లు చెప్పించుకోవాలని అంత అడిక్ట్ అయిపోతున్నారు పిల్లకాయలు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాం. జల్లికట్టులో జరిగే ప్రతి ఒక్క తప్పుని నేను ఎత్తి చూపిస్తా. మన ఛానల్ ఉండేదే అందుకు.
ఇప్పుడే మొదలై ఉండదే, ఎప్పుడైనా రానే.
ఇంతకుముందు ఇంటర్వ్యూల్లో కూడా నేను చాలాసార్లు అడిగా, మీకు ఎవరిద్దంటే ఇష్టం, ఎందుకంటే ఇష్టం, ఇంత అభిమానం ఎందుకు చేస్తున్నారు, ఈ పలకలే ఎందుకు కడుతున్నారు అని అంటా ఉంటే చాలా మంది దానికి వ్యతిరేకంగా నా మీద చాలా మంది చాలా పుకార్లు అయితే పుట్టించారు. మీరు పుట్టించే పుకార్లు నేను పచ్చిగా మాట్లాడతాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పచ్చిగానే మాట్లాడతాను, నా ఇంటికితో సమానం. నేను ఏదైనా ఒక వీడియో చేస్తున్నానంటే 10 మందికి యూజ్ అవుతుందనే ఉద్దేశంలోనే ఏ ఒక్క వీడియో అయినా చేస్తా, అదొక్కటే గ్రహించండి. మీరు చూసినా చూడకపోయినా నాకు ఎటువంటి సంబంధం కూడా లేదు. నా ఛానల్, నా వాట్సాప్ ఛానల్ ఉంది నా వాళ్ళ కోసం, నన్ను ఫాలో అయ్యే నా అభిమానుల కోసం, నన్ను ఇష్టంగా నేనేదో ఒక మంచి వీడియో చేస్తానని నన్ను ఫాలో అవుతున్నారు కదా, వాళ్ళ కోసమే నేను వీడియోలు అయితే చేస్తున్నా, అంతే తప్ప నాకు ఈ జల్లికట్టుకి సంబంధం కూడా లేదు. నాకు ఎటువంటి ఎద్దు లేదు, నాకు ఎటువంటి ఆవు లేదు, నా దగ్గర ఎటువంటి చిన్న దూడలు కూడా లేవు. కానీ నేను ఎందుకు చేస్తున్నా అంటే మన లోకల్లో పిల్లకాయలు చాలా మంది నాశనం అయిపోతున్నారు. పచ్చిగా మాట్లాడతాను, మన సైడ్ ఉన్న చిన్న పిల్లకాయలు వాళ్ళ ఏజ్కి తెలియనంత పనులు అయితే చేస్తున్నారు. ఎగ్జాంపుల్కి ప్రతి ఒక్క నా దగ్గర వీడియోలు ఉన్నా కూడా నేను చూపించలేని టైం ఇది. ఎందుకు అని అంటే వాళ్ళని ఈరోజు ఒక వీడియోలో చూపించాను అని అంటే రేపు వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందని గ్రహించి నేను ఈ వీడియోలో వాళ్ళ పేర్లు కూడా చెప్పను. కానీ వీడియో అయితే నేను చెప్పేదంతా నిజమే. నిజమో కాదో మీరు చివరి వరకు చూసి కామెంట్ చేయండి, అంతే తప్ప ఎవరిని తప్పుగా వ్యతిరేకంగా చేయాలి, ఎవరిని తప్పుగా మాట్లాడాలనే ఉద్దేశం అయితే కాదు. ఇదైతే గుర్తుపెట్టుకో. సో ఇప్పుడున్న జల్లికట్టుల్లో చాలా మంది పిల్లకాయలు ఏం చేస్తున్నారంటే వాళ్ళ పేరు ఒక మైక్ అనౌన్స్మెంట్లో చెప్పించుకోవాలి అనే ఉద్దేశంలో ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి, ఇంట్లో వాళ్ళని స్కూల్కి పంపించినా కూడా స్కూల్కి పోకుండా నాకు చదువు రాదు, నా కర్మ ఇంతే, నా బతుకు ఇంతే అనే లెక్కలో అమ్మా నాయనని ఇబ్బంది పెట్టి చివరికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక చిన్న దూడలు పట్టుకొని ఒక 10,000కు 5,000కు దూడలు పట్టేసి ఆ దూడల్ని పండగలకి తెచ్చి పండగలకి వేసే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. చాలా పిల్లనాయన్లు, నేను ఫస్టే చెప్పే చాలా పచ్చిగా మాట్లాడతా, చాలా పిల్లనాయన్లు ఉన్నారు. ఆ పిల్లనాయన్లకి ఎద్దులు అమ్మే వాళ్ళని ఇంక ఏం మాట్లాడాలో అది మీరే, మీ ఇష్టమే, నాకైతే సంబంధం లేదు పెద్దవాళ్ళ గురించి. నేను పిల్లకాయల గురించి ఉద్దేశించే వీడియో చేస్తున్నా కాబట్టి వాళ్ళ గురించే చెప్తా. పిల్లకాయలు ఇళ్లల్లో ఉన్న బంగారు ఎత్తుకొని పోయి అమ్ముకొని మరీ ఎద్దులు పట్టే ఏడ్చుకొచ్చేసారు. చిన్న పిల్లకాయలు ఇంట్లో బంగారు ఎత్తుకొని పోయి కుదవ పెట్టో లేకపోతే అమ్మేసో ఆ డబ్బు తెచ్చి వేరే ఎద్దుల మీద అయితే ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇదైతే నిజమా అబద్ధమా మీ అందరికీ తెలుసు. నిజమైతే నిజమనే కామెంట్ చేయండి, ఎవరి పేర్లు మాత్రం కింద కామెంట్లు అయితే రాయొద్దండి. కొంతమంది ఎత్తుకొని పోయి దూళ్ళ బట్టి పండగలకి వేస్తున్నారంట. ఒకరు ఇద్దరు కాదు, చాలా మంది. మీకే తెలుసు, మీ ఊర్లోనే చాలా మంది ఉంటారు. కానీ నేను ఏ ఊరు ఎవరు అని చెప్పను, కానీ మీ ఊర్లో మీకే తెలుసు. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క సుమారుగా ఒక 10 నుంచి 20 మంది పిల్లకాయలు స్కూలుకు పోకుండా ఈ ఆన్లైన్ గేమ్లు ఆడుకుంటూ, ఫ్రీ ఫైర్లు, పబ్జీలు ఆడుకుంటూ, ఆదివారం పండగలు జరిగే టైముల్లో పండగలకు వస్తూ ఆ దోళ్ళ దగ్గర ఎద్దుల దగ్గర తన్నించుకుంటూ వాళ్ళ జీవితాలే నాశనం చేసుకుంటా ఉన్నారు పిల్లకాయలు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బిలో 18 చాలా మంది చిల్డ్రన్స్ ఏమవుతున్నారంటే ఇలా ఈ ఎద్దులకి అడిక్ట్ అయిపోతున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఎద్దుల వెనకాల దారాలు మోయిపిస్తున్నారు పిల్లకాయల దగ్గర. నేను చాలా మంది పిల్లకాయలు చూశాను. ఇప్పుడు మీరు కింద కామెంట్ రాయొచ్చు, ఆ ఎద్దుగల ఓనర్లు, ఆ ఎద్దుగల వాళ్ళ అభిమానులు, ఆ ఎద్దుగల ఫ్యాన్స్ వాళ్ళే మోయించుకుంటున్నారు. వాళ్ళే ఎద్దుల్ని, వాళ్ళ ఎద్దుల వెనకాలే వాళ్ళ దారాలు మోసుకుంటున్నారు. ఎవరు ఎద్దులకు మోయలేదని చెప్పి మీరు కింద కామెంట్ చేయొచ్చు. కానీ నేను కానీ చూపిస్తే మీరు తల కూడా ఎక్కడ పెట్టుకుంటారో నాకు తెలీదు. కానీ నేను ఏది ప్రూఫ్లు చూపించలేను. ఎందుకనంటే వాళ్ళ భవిష్యత్తు గ్రహించి నేను ఎటువంటి వీడియోలు అయితే చూపించను. చాలా మంది స్కూల్కి పోకుండా ఆన్లైన్ గేమ్లు ఆడుకుంటూ, ఈ ఫ్రీ ఫైర్లు, పబ్జీలను ఆడుకుంటూ, ఆదివారాలు అయితే పండగలకు వస్తూ, జల్లికట్లకు వస్తూ వాళ్ళ జీవితాలని సర్వనాశనం చేసుకుంటా ఉన్నారు ఈ జల్లికట్టు వల్ల. ఇది నిజమా కాదా మీ అందరికీ తెలుసు, నేను చెప్పేది ఏమీ లేదు కొత్తగా. కానీ ఫస్ట్ టైం ఇలాంటి వీడియోలు చేస్తే కొంతమంది భయపడతారు అనే ఉద్దేశంలోనే ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇంకోటి, ప్రతి ఒక్క ఎద్దు ఓనర్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఎద్దు వెనకాల వచ్చే పిల్లకాయల దగ్గర దారాలు మోయిపిస్తున్నారు. నేను ఎద్దులు గల ఓనర్లు అని అంటే ఇంకా మీరు గుర్తు పెట్టుకోండి, వాళ్ళ పేర్లు చెప్పలేక కాదు, నాకు తెలుసు కాబట్టి వాళ్ళ పేరు నేను చెప్పను. ఇంకోటి, పిల్లకాయల దగ్గర దారాలు మోయిపించి ఆ దారాలు ఎత్తలేని బరువు మోస్తున్నారు. కేవలం ఆ పిల్లకాయలకి అంత అడిక్ట్ అయిపోయినారు పండగలకి, అంత దగ్గర అయిపోయినారు పండగలకి. అంత దగ్గరగా అయిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారు ఆ పండగలో తెలియక ఆ ఎద్దు వదిలిన టైంలో వెనకాల పరిగెత్తపోయి మన చివరి అల్లి దాటిన తర్వాత దారాలు మోయిపిస్తా, దారాలని పట్టుకోమని కొంతమందికి అయితే గాయాలు జరిగిన పిల్లకాయలు కూడా చాలా మంది ఉన్నారు. బంగారు ఎత్తుకొని పోయి కుదవ పెట్టి ఆ బంగారుని అమ్మేసి దూళ్ళ పట్టిన పిల్లకాయలు మహానుభావులు ఉన్నారు మన జల్లికట్టులో. తెలుసో లేదో మీ అందరికీ, చాలా మంది ఇంట్లో బంగారు ఎత్తుకుని పోయి కుదవ పెట్టేసి కూడా పోయి ఎద్దులు పట్టిన వాళ్ళు ఉన్నారు. నేను చెప్పేది పిల్లకాయల గురించి, పెద్దోళ్ళ గురించి నాకు సంబంధం లేదు. బిలో 18 చాలా మంది ఇట్ట పనులు అయితే చేస్తున్నారు. ఇంకోటి, నా ఎద్దు వెనకాల వస్తే నీకు మందు పోస్తా, నా ఎద్దు వెనకాల వస్తే నీకు కళ్ళు పోస్తా, నా ఎద్దును మేపితే నీకు అది ఇస్తా, నా ఎద్దును మేపితే నీకు ఇది ఇస్తా అని చెప్పి అసలు ఇలాంటివి చేయడం అనేది మీ ఇంట్లో నీ సొంత బిడ్డకి చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ నేను చాలా మందిని చూశాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. ఇది చాలా మందికి బాధ కలిగిస్తుంది. అదే విధంగా మన ఛానల్ మీద వ్యతిరేకం ఖచ్చితంగా వస్తుంది. అయినా కూడా నేను ఏది కానీ లెక్క చేయను. నేను పిల్లకాయలను ఉద్దేశించే వీడియో అయితే చేస్తున్నా. కొంతమంది అయితే సిగరెట్లు అలవాటు చేపిస్తా, కొంతమంది అయితే మందు అలవాటు చేపిస్తా, పిల్లకాయల్ని ఆవుల దగ్గర తరుముతా. అసలు ఎద్దు ఓనర్ వెళ్ళినా కూడా ఎద్దు లెక్క చేయదు. అదే ఆ ఎద్దు మేపే చిన్న పిల్లోడు కానీ పోయి అదిలిస్తే ఆ ఎద్దు నిలబడతా ఉంది అని అంటే వాడిని ఎంత అట్రాక్ట్ చేస్తున్నారు ఎద్దులకి అనేది ఒక్కసారి గ్రహించండి మీరు. జల్లికట్టు సగానికి సగం నాశనం అవుతోంది. స్టేటస్లు పెట్టుకుంటా ఉన్నారు, చాలా చాలా తప్పుగా స్టేటస్లు పెడుతున్నారు. ఏ మా నాయకుడురా, మా ఫ్యాన్ రా, మాదిరా ఎద్దా, దో మా జెండారా, మాది ఇదిరా.
ఎవరికైనా కానీ మూతి మీద మీసం లేని పిల్ల నా కొడుకులందరికీ చెప్తున్నా, మీ జీవితాలు నాశనం అవుతున్నాయి రా రే వేస్ట్ నాయన్లరా, మీ జీవితాలే నాశనం అవుతున్నాయి. జల్లికట్టు ఇంకా దీన్ని ఎవరు క్లోజ్ చేయరు, ఇది ఆ బ్యాన్ కూడా చేయరు. ఎందుకంటే మనం ఆడే గేమ్, మనం ఎద్దులు వదిలే ఆట అనేది అది వేరే. తమిళనాడు సైడ్ జరిగే ఆ గేమ్ వేరు, కానీ మన సైడ్ ఎవరు బ్యాన్ చేయరు దీన్ని. అది మనం బతుకున్నంత కాలం జల్లికట్టు అనేది ఉంటుంది. ఈ జల్లికట్టులో ఎవరిని మన దగ్గరికి రానిచ్చాలి, ఏ పిల్లనాయల్ని మన ఎద్దుల కాడికి రానిచ్చాలని ప్రతి ఒక్క ఎద్దు ఓనర్లందరికి కూడా ఒక చిన్న విజ్ఞప్తి, ప్రతి ఒక్క పిల్లనాయల్ని మీరు దూరం పెట్టండి. ఈ రోజు మీరు కానీ దూరం పెట్టలేదంటే, వారు నాతో వస్తున్నారు కదా, నా ఎద్దు దారాలు మోస్తున్నారు కదా, వారికి ఒక సిగరెటో లేకపోతే ఒక క్వార్టర్ మందో లేకపోతే ఒక కల్లో లేకపోతే ఇంకేదో ఇప్పిస్తే వారు నాతో వస్తారు కదా అనే ఉద్దేశంలో మీరు కానీ పిలిపించుకుంటే ఆ పాపము రేపు నీ బిడ్డలకే తగలుతుంది. నేను చెప్తున్నా కదా, రేపు ఖచ్చితంగా వారికి ఏదైనా కానీ జల్లికట్టులో పిల్లకాయలకి ఏదైనా కానీ జరిగితే ఆ పాపము మన ఇంట్లో వాళ్ళకి తగలుతుంది. ఇది ఒక్కటే గుర్తు పెట్టుకోండి ప్రతి ఒక్క ఎద్దుగల ఓనర్లకి. ఇది నేనేదో ఒక వార్నింగ్, ఒక మాస్గా చెప్తున్నానే ఏమనుకోవద్దండి. రేపు నా తమ్ముడికి, నా అన్నకు, నా అన్న ఆ విధంగా చేసినా నేను ఇదే మాటలు చెప్తాను, మీరందరూ నాకు అన్నదమ్ములతో సమానం, అందుకే చెప్తున్నా కదా. ప్లీజ్ ప్రతి ఒక్క పిల్లకాయల్ని దూరం పెట్టండి పండగలకి, ప్రతి ఒక్క పిల్లకాయల్ని దూరం పెట్టేయండి. పిల్లకాయలకి ఏమీ తెలియకుండా నీ ఎద్దుల కాడ వచ్చి ఒక బానిసత్వం, ఒక బానిసలాగా పనిచేస్తున్నారు. ఒక్క గంట పని చేసినా అది బానిసత్వమే, బానిసగా పని చేయడమే. నేను చాలా మందిని చూసా, చాలా పండగల్లో చూసా. నేను ఏ టైంలో అయినా సరే వీడియోలు రికార్డ్ చేస్తున్న టైంలో చాలా మందిని ఒక వీడియో తీస్తున్నాను అని అంటే ఆ ఎద్దుల్ని తీస్తూ ఆ ఎద్దుల వెనకాల ఎవరు వస్తున్నారు అనేది కూడా గ్రహిస్తాను. నా ఉద్దేశం, నా గురించి చెప్తున్నా నేను. ఒక వీడియోలో నేను ఖచ్చితంగా ఒక వీడియో తీస్తున్నా అంటే దాని వెనకాల ఎవరు వస్తున్నారు అనేది పక్కా గ్రహిస్తాను. వాళ్ళ దగ్గర ఏమి మోయిపిస్తున్నారు అనేది కూడా గ్రహిస్తా నేను. అసలు ఇంకా ఎక్కడున్నారో మీరు, ఇంకా ఇలాంటి పండగలు చేస్తున్నారు అని అంటే మన ఎద్దుల్ని, మన ఆవుల్ని, మన పండగల్ని హైలైట్ చేయాలనే ఉద్దేశంలో చేస్తున్నారు అని ఇన్నేళ్ళు అనుకున్నాను. ఎవరైతే ఎద్దుల వెనకాల పోతున్నారో పిల్లకాయలకి, ఆ పిల్లనాయాలకే చెప్తున్నాను, మీరు మీ జీవితాల్ని మీరే నాశనం చేసుకుంటున్నారు. మీకున్న వయసు ఈ రోజు మీకు తెలియదు. మీ అమ్మ మీ నాయన చెప్పే మాటలు కానీ వింటేనే జీవితంలో మీరు ఎదగతారు. ఇదైతే డెఫినెట్లీ చెప్తున్నా.
అరే రారా పండక్కి పోదాం అని పిలిచే ప్రతి నా కొడుక్కి చెప్తున్నా, మీ వల్ల ఒక పిల్లకాయల జీవితాల్ని నాశనం చేయకండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ బాగుండాలి. పిల్లకాయలు వాళ్ళకి ఏమి తెలియని వయసులో వాళ్ళని ఈ రోజు పండక్కి పిలుచుకొని వస్తారు. మీరు అనుకోవచ్చు అదొక ఆనందమే కదా అనుకుంటారు, కానీ ఆ మైండ్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. మారిపోయి కొంతమంది ఎద్దులు పట్టుకు పండగలో వేస్తున్నారు. పండగల్లో వాళ్ళ పేరు అనౌన్స్మెంట్లు, వాళ్ళ పేరు వినాలని చెప్పేసి చాలా మంది వాళ్ళ జీవితాల్ని జల్లికట్టుకి అంకితం చేస్తున్నారు. ఇది నిజమా అబద్ధమా ఇప్పుడు రాసుకొని మీరు కామెంట్ కావాలంటే. చూసే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది చివరి ఒకే ఒక్క మాట, దయచేసి పిల్లకాయల్ని దూరం పెట్టండి. పండగలకి, ఈ ఆన్లైన్ గేములకి పిల్లకాయల్ని దూరం పెట్టండి. ఎవరైనా మీ వెనకాల పిల్లకాయలు వస్తున్నారు అని అంటే ఒకటే గుర్తు పెట్టుకోండి, ఒక దెబ్బ కొట్టైనా సరే వాళ్ళు తరిమినెంగండి. మనం ఏదైనా ఒక ఊరికి ఎద్దునేసుకొని బయలుదేరే ముందుగా చాలా మంది, చాలా ప్రతి ఊర్లో పిల్లకాయలు ఉంటారు. ప్రతి ఒక్క పిల్లగాడు కూడా ఆశ ఉంటది, అంటే నేను ఆ అన్నతో పాటు పండక్కి వెళ్తాను అని ఆశ ఉంటది. ఆ ఆశని ఊర్లోనే ఆపేయడం మేలు. వాడిని సరేరా నువ్వు రారా, దో ఈ బ్యాగ్ పట్టుకో, ఈ దారాలు పట్టుకో, దో ఈ పలకెత్తుకొని పైన వ్యాన్ మీద కూర్చో, ఇవన్నీ కానీ నేర్పిస్తే రేపు వాడు వచ్చి ఈ రోజు నీతో వస్తున్నారంటే రేపు రెండోసారి వాడి మైండ్ ఎలా ఉంటదంటే స్కూల్కి పోయే ఉద్దేశం అయితే ఉండదు. 100కు 100% అయితే చెప్తున్నా, స్కూల్కి పోవాల్సిన మైండ్ సెట్లో కంప్లీట్ వాళ్ళ మైండే మారిపోతుంది. పండగల సైడే వాళ్ళ మైండ్ అనేది క్రియేట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ చెప్తున్నా కదా, ఎద్దులు మేపే ప్రతి ఒక్కరు కూడా సరే, నీకు అంత ములాజుంటే, పండగంటే నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే, నీ పలక నువ్వు మోసుకో, నీ ఎద్దుని నువ్వు పట్టుకో, నీ దారాలు నువ్వు మోసుకొని వచ్చి పోయి ఎద్దునెయ్యి. అంతే తప్ప పిల్లకాయలకి ఇచ్చే ప్రతి ఒక్క ఎద్దు ఓనర్లందరికీ ఇది ఒక మాస్ వార్నింగ్ అనుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే మోయిపిస్తున్నారో వాళ్ళకే ఈ వీడియో. చాలా 20 ఏండ్లు, 22, 21, 18, 19 వయసు గల పిల్లకాయలు ఉంటారు. వాళ్ళని పిలుచుకొని వచ్చి మీరు ఏమైనా చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకి ఒక మైండ్ ఉంటుంది, అరే ఈ రోజు ఒక అన్నతో వెళ్తున్నాను అని అంటే ఆయన మన దగ్గర ఏ పని చేపిస్తున్నారనే ఒక మైండ్ ఉంటుంది వాళ్ళ దగ్గర. అలాంటి వాళ్ళ దగ్గర మీరు మీకు నచ్చింది చేసుకో, అసలు సంబంధమే లేదు. కానీ మీరు పిల్లకాయలు ఎగేసుకొని వస్తున్నారు. చాలా మంది చిన్న పిల్లకాయలు, అంటే ఒక 18 వయసు కూడా లేదు వాళ్ళకి. అలాంటి పిల్లకాయలు వ్యాన్లో ఎక్కించుకొని వచ్చి వాళ్ళ దగ్గర పలకలు మోయిపిస్తా, వాళ్ళ దగ్గర దారాలు మోయిపిస్తా, వాళ్ళ దగ్గర ఎద్దుల్ని వెనక చివరి వెనకాల ఎద్దు వెనకాల పరిగిస్తా, ఇలాంటి పనులు చాలా మంది చేస్తున్నారు ఎద్దు గల ఓనర్లు.
ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ చివరి వరకు మంచిదైతే కాదు అనే నా ఉద్దేశమే నేను మీకు చెప్తున్నాను. కల్లారి నేను చాలా మంది పిల్లకాయల జీవితాలు ఆ విధంగా పండగలు చూశాను కాబట్టి చెప్తున్నాను. ఫైనల్ గా నేను ఒకటే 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 చెప్తా, 10 మంది బాగుండాలి, పండగలు ఇంకా బాగా జరగాలి, పండగలు ఎవ్వరు కానీ ఆపలేరు, ఎవరి అభిమానాన్ని ఎవరు ఆపలేరు. కానీ మనతో వచ్చే పిల్లకాయల జీవితాలకు మనమే చూసుకుంటేనే వాడొక గొప్పవాడు అవుతాడు. ఎద్దుల ఓనర్లకే ఈ మాట అయితే, మనతో వచ్చేది ఎవరు వస్తున్నారు, మనం ఎవరిని ఎక్కించుకొని వస్తున్నాము, మనతో పాటు ఎద్దు వెనకాల ఎవరు పరిగెత్తున్నారు, ఇవన్నీ కూడా మీరు గ్రహించాలి. మీ ఆనందంలో మీరు పరిగెత్తుతారు, మీ పలకలు మీరు వదులుతారు, మీ ఎద్దుల్ని మీరు వదులుకుంటారు, మీరు చేసే పనులన్నీ మీరు చేసుకుంటున్నారు. కానీ మిమ్మల్ని ఆధారంగా తీసుకొని మీ వెనకాల వచ్చే వాళ్ళు ఎవరు అనేది ఒక్కసారి గ్రహించండి, దయచేసి గ్రహించండి. ఎందుకనంటే చిన్న పిల్లకాయలకి ఏమీ తెలియకుండా పండగల్లో ఇబ్బంది పడిపోతున్నారు. 5 ఏళ్ళు ఉంటుంది అనుకుంటా, ఆ 15 ఏళ్ళ వయసులో పరిగెత్త వస్తా ఉంటే వెనకాల ఎద్దు కొట్టేస్తే వాడికి ఏం చేయాలో తెలియని టైంలో ఆ ఎద్దు ఓనర్కు తెలియదు నా వెనకాల ఒకరికి ఈ విధంగా ఇబ్బంది జరిగిందని. అలాంటి సంఘటనలు కూడా గతంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు నేను మాట్లాడుతా ఉంటే రోజంతా మాట్లాడతా వీళ్ళ మీద. కానీ ఇప్పుడు ఇదైతే సమయం కాదు. ఏదో ఈ రోజు నాకు ఏదో బాధ అనిపించి వాళ్ళ మీద వీడియో చేయాలనే చేస్తున్నానే తప్ప నాకు కానీ ఆ జల్లికట్టులో మీ వెనకాల వచ్చే పిల్లకాయలకు కానీ ఎటువంటి సంబంధం లేదు. మన పండగలు బాగుండాలి, మన పండగలు ఇంకా బాగా జరుపుకోవాలి అంటే ఇలాంటి పిల్లకాయలకి ఇలాంటి పిచ్చి కొద్దిగా దూరం పెడితేనే మనం ఇంకా బాగా చేసుకుంటాం అనే ఉద్దేశంలోనే చేస్తున్నాను ఈ వీడియో. ఇప్పుడు మీకు నచ్చితే 10 మందికి పంపించండి ఈ వీడియో. అది ఎద్దు ఓనర్లకి, ఆవులు గల్ల వ్యక్తులకి, దూడలు గల్ల వ్యక్తులకి అందరికి ఒక చిన్న విజ్ఞప్తి, చిన్న విజ్ఞప్తి, రిక్వెస్ట్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, నా ఛానల్ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నాకు ఆ అనవసరం అయిన విషయాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా అంటే గుర్తుపెట్టుకోండి. ఈరోజు మన వెనకాల మన పలకెత్తుకొని, మన జెండాలు ఎత్తుకొని, మన దారాలు మోసుకుంటూ వచ్చే పిల్లకాయల జీవితాలు మనమే నాశనం చేసినట్టు అవుతాది. దయచేసి ఊర్లోనే మనం ఎద్దును వ్యాన్ ఎక్కిచ్చే టైంలోనే మనతో ఎవరు వస్తున్నారు అనేది ఒక చిన్న విషయాన్ని గ్రహించండి.